కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఈశ్వర్ గారి sukeshsharma గారు. నమస్కారం sukeshsharma గారు.
నమస్కారం అండి.
ధర్మ సందేహాలు సిరీస్లో అన్నం గురించి మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాము. 2 ఎపిసోడ్స్ చేశాము కుబేరుడు గురించి, ఒకటి అన్నం గురించే మాట్లాడాము, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని. అయితే దేవుళ్ళ కాలంలో వాళ్ళకి ఆది వ్యాధి జ్వరాదులు అనేది వచ్చేవి కాదా? వాళ్ళు ఎలా హీల్ చేసుకునే వాళ్ళు? అసలు జ్వరాలు అనేవి వచ్చేవా? దేవుళ్ళకు కూడా డాక్టర్స్ అనే వాళ్ళు ఉండేవాళ్ళ?
ఉన్నారమ్మా. వాళ్ళల్లో మొట్టమొదటిగా దేవతలందరికీ అలానే మానవులను గంధర్వ యక్ష పదగోత్ర సిద్ధ సాధ్య విద్యాధరాప్సరసలు వీళ్ళందరూ కూడా దేవతలలో ఒక భాగాలే. అయితే వీళ్లకు ఎప్పుడైనా సరే ఆదివ్యాధి జ్వరాలు అనేవి అందరికీ సమానంగా వచ్చేవి. ఈ లెక్కన మనకు ఎలా అయితే అనారోగ్య సమస్యలు ఉండేవో దేవతలకు కూడా అనారోగ్య సమస్యలు ఉండేవి. అయితే వాళ్ళను రక్షించడం కొరకు మొట్టమొదట భగవంతుడైనటువంటి శంకరుడే ప్రథమ వైద్యుడు. అందుకే ఆయనకు వైద్యనాథేశ్వరుడు అనేటటువంటి పేరు. తరువాత ఆయనకు వేదములో ఇంకొక పేరుంది, అదే భిషక్ అనేటటువంటి పదము. వేదము ఆ పరమశివుణ్ణి భిషక్ అనే పదము ద్వారా అర్చించింది. అంటే దాని యొక్క అర్థం ఏమిటి అనంటే దేవతలకు వైద్యుడు అని ఆ భిషక్ అనే పదానికి అర్థం అన్నమాట. దాని తర్వాత కాలానుగుణంగా శ్రీ మహావిష్ణువు కూడా సాక్షాత్తు అమృతతుల్యమైనటువంటి ధన్వంతరి అవతారాన్ని ఎత్తడం జరిగింది. ఇక ఆయుర్వేదం అనేటటువంటి గొప్ప గ్రంథాన్ని పరమేశ్వరుడు ఇంద్రుడికి అందించడం జరిగింది. ఇంద్రుని దగ్గర నుంచి ఈ శాస్త్రాన్ని మొట్టమొదట మనము తథాస్తు దేవతలు అని పిలుచుకునేటటువంటి అశ్విని దేవతలు ఇంద్రుడి దగ్గర నుంచి ఈ ఆయుర్వేద గ్రంథాన్ని, ఈ ఆయుర్వేద విద్యను నేర్చుకున్నారు. వాళ్ళిద్దరూ సాక్షాత్తు సూర్యనారాయణుని యొక్క కుమారులు అశ్విని దేవతలు. మనకు ప్రతినిత్యము కూడా తథాస్తు దేవతలు ఆకాశంలో తిరుగుతూ ఉంటారు. అందుకే మనము అనకూడనటువంటి పదములు అనకు, ఒకవేళ అంటే తథాస్తు దేవతలు ఉంటారు, వాళ్ళు తథాస్తు అని అంటే నీకు అవి జరుగుతాయి. అందుకే మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడు అని పెద్దలు చెప్తూ ఉంటారు. వాళ్ళే దేవతలకు వైద్యులు, అశ్విని దేవతలు. అయితే మీకు దేవతలకు కూడా రోగాలు వస్తాయా, దేవతలకు కూడా ఆదివ్యాధి జ్వరాదులు ఇలాంటివి ఉంటాయా అని మీరు అడిగినటువంటి ప్రశ్నకు కొన్ని ఉదాహరణలు చెప్తానమ్మా. ముఖ్యంగా దేవతలు తప్పు చేస్తే ఋషులు మునులు శపించేవాళ్ళు. ఆ శాప ప్రభావం వల్ల దేవతలు కూడా శిలలుగా మారేవాళ్ళు. అలానే అనేకమైనటువంటి రోగాలకు గురయ్యేవాళ్ళు. ఇందులో మొట్టమొదటిసారి దక్ష ప్రజాపతి చంద్రుడికి క్షయవ్యాధి వచ్చేలాగా శపించాడు. దానివల్ల చంద్రుడు ప్రతిరోజు కూడా క్షీణించేవాడు. ఆ శాప ప్రభావం వల్లే మనకు పౌర్ణమి మరియు అమావాస్య అనేటటువంటి తిథులు ఏర్పడడం జరిగింది. అలానే ఇంద్రుడికి గౌతమ మహాముని శపించడం వల్ల అతనికి కుష్టి వ్యాధి రావడం జరిగింది. ఆ కుష్టి వ్యాధి నుంచి బయటపడాలి అంటే ఇంద్రుడు ప్రతిరోజు కూడా మానస సరోవరంలోని పద్మాలలోంచి తీయబడినటువంటి తేనెను మరియు అన్నమును కలిపి శివలింగాన్ని తయారు చేసి దానితో పరమేశ్వరునికి పూజించేవాడంట. అలా పూజ చేయడం వల్ల ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల ఇంద్రుడు తన కుష్టి వ్యాధిని నయం చేసుకున్నాడు అని మనకు వేదం చెప్తుంది. అందుకే ఆ రోజటి నుంచి ఈ రోజటి వరకు కూడా చర్మ వ్యాధులు కానీ అనారోగ్యాది క్షయ వ్యాధులు కానీ ఎవరికైనా సంక్రమిస్తే వారు అన్నములో తేనెను కలిపి శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగాన్ని అర్చిస్తే సకల రోగాలు తొలగిపోయి అపమృత్యు భయములు, అకాల మరణాలు వారికి సంభవించకుండా దీర్ఘాయుష్మవంతుడవుతాడు అని మనకు శాస్త్రం చెబుతుంది. ఈ విధానాన్ని కాలానుగుణంగా మార్కండేయుడు కూడా చేయడం జరిగింది.
సో ఒక అద్భుతమైన విషయం గురించి తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.